ఏంటి మూర్తి గారు, మీ అమ్మాయికి పెళ్లి కుదిరిందంట, నిజమేనా?
అవును సుబ్బిశెట్టి గారు, నిజమే కుదిరింది. మీరు తప్పకుండా మా అమ్మాయి పెళ్ళికి రావాలి.
అబ్బో వస్తాంలేండి, ముందే 3 రోజులు ముందే వచ్చేసి దగ్గరుండి అన్నీ చూసుకుంటాము.
ఏంటి 3 రోజుల ముందే వచ్చేస్తారా? అమ్మో, ఈయన ఆకారానికి 3 రోజుల ముందు పెట్టాలంటే నేను మొత్తం ఇంకా ఆరిపోతాను. నా దగ్గర అంత లేదు బాబోయ్. ఆహా, నేను చెప్తానులేండి మీరు ఎప్పుడు రావాలో. ఆ టైంకి వచ్చి 4 అక్షంతలు వేసి ఆ పూట భోంచేసి వెళ్తే సరిపోద్దండి. కంగారేం పడక్కర్లేదు. నేను చెప్తాను మీకు ఫోన్ చేసి ఎప్పుడు రావాలో, సరేనా?
పర్లేదు మూర్తి గారు, మన ఇంట్లో మనకు మొహమాటం ఏముంది, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేస్తాము. బాగా పిండి వంటలు అన్నీ చేపించండి రెడీగా.
వామ్మో, అనుకోకుండా ఇరుక్కుపోయినట్టున్నా నేను దగ్గర. ఏం చేయాలిరా బాబో భగవంతుడు. సరే సుబ్బిశెట్టి గారు, నేను పెద్దగా ఏం చేయట్లా, చిన్నగా చేసుకుంటున్నాము. ఆర్భాటాలు ఏమీ లేవు. నేను చెప్తాను, మీరు పెళ్ళికి రెడీ అయిదురు కానీ ఆగండి కొంచెం, డేట్ ఇంకా ఫిక్స్ అవ్వలేదులేండి.
అన్నట్టు పిల్లోడు ఏం చేస్తాడు?
తను బిజినెస్ మ్యాన్ అండి. రొయ్యల చెరువులు, చేపల చెరువులు కొన్ని ఉన్నాయి అంతే.
అబ్బో అబ్బో, రొయ్యల చెరువు చేపల చెరువులునా? రేపు నుంచి మనకు అన్నీ ఇంటికి వచ్చేస్తాయి అన్నమాట. మేము రోజు అయితే మీ ఇంటికి డిన్నర్కో లంచ్కో వచ్చేయచ్చు.
అయ్యయ్యయ్యా, నోరు జారిపోయి చెప్పాను. నాకు ఈ శాస్తి జరగాల్సిందే. ఈయన గురించి తెలిసి కూడా బాగాను చూడు, నాకు తగిన శాస్తి కలిగింది. అయినా అల్లుడి గారికి ఉంటే మనకెందుకు వస్తాయండి? వాళ్ళు ఎక్కడో మనం ఎక్కడో, ఆయన భీమవరం సైడు, మనం ఇక్కడ, మనకి ఎలా పంపుతారు? అయినా అవి లోడ్లు ఎత్తుతారు, రోజు ఇంటికి వచ్చేవు.
అలా ఏముండదండి, ముందు మనం తీసుకున్నాకే మిగతాది పైకెత్తమనండి లోడు. అప్పుడే మన మర్యాద దక్కిద్ది. సరే కూర్చోండి, కూస్తంతా మాట్లాడుకొని ఎలా చేయాలో ఏం చేయాలో నేను అన్ని వివరంగా చెప్తాను. పెళ్ళికి ఏమేమి డెకరేషన్ చేయాలి, ఏమేమి వండాలి అన్నీ నేను సెట్ చేసి చెప్తాను మీకు. పిండి వంటలు ఏంటి, వెరైటీస్ ఏం పెట్టాలి బంతి మీద.
అలాంటివి ఏమి అవసరం లేదండి. అవన్నీ మా బామ్మర్దులు చూసుకుంటున్నారు. మన దాకా ఏమి రావు. వాళ్ళ ఇష్టం ఆ మెనూను అన్నీ. సరే అండి, అయితే నేను ఇంకా బయలుదేరుతాను మరి.
కూతంత ఆగండి మూర్తి గారు, చిన్న మాట పనుంది మీతో మాట్లాడాల్సింది.
వదిలేలా లేడు. ఇంకేముంది చెప్పండి, ఇంకేం మాట్లాడాలి నాతో?
అదే కట్నం ఏమి ఇస్తున్నారేంటి? ఓ మాట చెప్పలేదు నాకు అసలు. కట్నం ఎంత అనుకున్నారు?
ఏముందండి, ఒక్కటే అమ్మాయి కదా, మా తర్వాత ఉన్నదంతా తనకే. మేము మాత్రం ఏం చేసుకుంటాము? కట్నము ఇవ్వమని అయినా వాళ్ళు ఏమీ అడగలేదు గట్టిగా మమ్మల్ని.
సరే మూర్తి గారు, మేము ఆ టైంకి వచ్చేసి అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటాం. మీరేం కంగారు పడిపోకండి, మేము ఉన్నాంగా మీకు. అన్నీ చక్కగా ఎలా ఉన్నాయో రుచి చూసి టేస్ట్ చేసి మీకు అప్పచెప్తాం వంటలన్నీ.
ఏం చేస్తాం ఇంకా, సుబ్బారావు గారు వినేలా లేడు. సర్లే, పెళ్ళి హడావిడిలో ఇదో హడావిడి తప్పదు కదా మరి. ఉంటానండి సుబ్బిశెట్టి గారు.